Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో ఇది మొత్తం కూడా 32 acres కలిగిన ఈ యొక్క ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్కి సాయిల్ ఏ విధంగా ఉన్నది, రోడ్డు ఫెసిలిటీ ఉంటుందా లేదా, water facility యొక్క ల్యాండ్కి సదుపాయం ఉంటుందా లేదా, అయితే ఈ యొక్క ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించారు అనే డీటెయిల్స్ చూడబోయే ముందు ఈ ల్యాండ్ అయితే మనకి అనంతపురం డిస్టిక్, అదేవిధంగా చిట్టమాటూరు మండల్ మరియు కోడూరు విలేజ్ సంబంధించిన ల్యాండ్. అయితే ఈ ల్యాండ్ మొత్తం కూడా 32 acres compact land. Main ఏంటంటే ఇక్కడ water facility ఉండదు. ఏదైనా ఇండస్ట్రీస్కి లేదంటే ఈ యొక్క వాటర్ తక్కువ తీసుకొని పండించే పంటలను పండించుకోవచ్చు. ఈ యొక్క మొత్తం కూడా 32 acres compact land మొత్తం కూడా కలిసే ఉంటుంది. ఇది రేట్ వచ్చేసరికి మనకి 5 lakhsగా పడుతుంది. అయితే ఈ ల్యాండ్ని అయితే మొత్తం కూడా డ్రై ల్యాండ్, మొత్తం కాంపాక్ట్గా ఉంటుంది కాబట్టి ఇది మొత్తం కూడా 10 మెంబర్స్ కలిగినటువంటి రైతుల యొక్క ల్యాండ్ అయితే మనకి పంపించారు. వారు ఏంటంటే ఈ ల్యాండ్ లీజ్కి ఏమైనా ఇస్తానని చెప్తున్నారు, లేదంటే అమ్మడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నారు. అమ్మడానికి అయితే 5 lakhs అయితే పడుతుంది ఈ యొక్క ల్యాండ్ ఒక ఎకరం ధర. లీజ్కి అయితే 1 lakh rupee చెప్తున్నారు పర్ ఇయర్కి. కాబట్టి మీరు బోర్వెల్ని వేయించుకోండి. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి రోడ్ ఫెసిలిటీ అనేది కొంచెం ఒక 10 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ మీరు ఖచ్చితంగా ఈ ల్యాండ్ని తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. మీరు ఒక 100 మెంబర్స్కి 200 మెంబర్స్కి షేర్ చేయండి. మరియు మీరు ఖచ్చితంగా లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. తదుపరి వీడియోల కోసం మన ఛానల్ తరపున మీకు ఎప్పుడు కూడా ఈ యొక్క ల్యాండ్ తీసుకోవడానికి, అమ్మడానికి మరియు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మన ఛానల్ తరపున మీకు అవగాహన అనేది వస్తుంది. చాలామంది ల్యాండ్ తీసుకున్న తర్వాత ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. కానీ మీరు మన ఛానల్ చూసిన తర్వాత మీరు ల్యాండ్ని ఏ విధంగా తీసుకోవాలి, కొనాలనేది తెలుస్తుంది. కాబట్టి మీరు మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా మీ యొక్క సోషల్ మీడియాస్ ద్వారా వాట్సాప్, ఫేస్బుక్ మరియు ఇతర ఇన్స్టాగ్రామ్ వీటిల్లో కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఒక 200 మెంబర్స్కి, 100 మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching my dear friends.